Hi, welcome back to Ammu channel. ఏందబ్బా కోడి పట్టుకో కోడిగుడ్లు పట్టుకొని వెళ్తుంది అనుకుంటున్నారు. కోడిగుడ్లే అండి, మా కోడి పెట్టిన కోడిగుడ్డులు. ఇంకా కోడిని అయితే పొదగబెట్టాలని అయితే గుడ్డులు అయితే తీసుకొని వచ్చానండి. ఇది గుడ్డులు కూడా ఎక్కువ పెట్టలేదండి, ఓన్లీ ట్వెల్వ్ గుడ్లు, పన్నెండు గుడ్లే పెట్టిందనమాట. కొన్ని కోడిగుడ్లు అయితే కొన్ని కోళ్ళు అయితే ఇరవై కానీ ముప్పై కానీ అలా పెడతాయంట. ఇది బయట ఎక్కడన్నా పెట్టేసిందో ఏమో తెలీదు, అప్పుడే పొదగడానికి వచ్చేసింది. ఇంకా గుడ్లు పెట్టలేదు. త్రీ డేస్ చూసామన్నమాట. త్రీ డేస్ గుడ్లు పెట్టలేదనమాట. ఇంకా సరేలే అని ఇంకా పొదగబెట్టేసాం. గోళంలోకి అయితే ఇసుక తీసుకొచ్చేసాడు మా ఆయన. ఇసుక తీసుకొస్తాను, ఇంకా దానిలో అయితే కోడిగుడ్లు అయితే పెట్టడం స్టార్ట్ చేసాము. అందులో ఇంకా కోడిని అలా ఇలా తిప్పి పెట్టాలంట మూడు చుట్లు మూడు చుట్లు ఫస్టే తిప్పేశాడనమాట మా ఆయన. గుడ్లు పెట్టిన తర్వాత తిప్పాలంటే లేదు, ఆయన ఫస్టే తిప్పేశాడు. ఇంకా గుడ్లు అయితే అలా పెడుతున్నాం అనమాట. ఇంకా అందులో మేము ఫస్ట్ టైం ఇలా కోడిగుడ్లు పొదగ కోడి గుడ్డులు తీసి పెట్టి పొదగబెట్టడం అయితే ఇది మాకైతే ఫస్ట్ టైం. ఎలా పెడతారో మాకు తెలీదు, తెలిసిన వాళ్ళని అడిగితే ఇలా పెట్టండి అని చెప్పారు. ఇంకా గుడ్లు మొత్తం ఇలా తీసుకొని మొత్తం అయితే గోళంలో అయితే పెట్టేశామన్నమాట. ఇంకా కోడిని అయితే తిప్పు అంటే వద్దులే ఫస్టే తిప్పాం కదా ఇంకేం అవసరం అన్నాడు అనమాట. మళ్ళీ తిప్పి పెట్టు, మూడు చూర్లు తిప్పాలంట అని చెప్పాను. ఇంకా ఈ కోడి అయితే కుక్కో కుక్కో కుక్క అని అరుస్తూ ఉందనమాట. ఇంకా ఆయన అయితే తిడుతున్నారు, చాలా గుడ్లు పెట్టాలి కదమ్మా, పన్నెండే పెట్టావు అని అయితే అరుస్తున్నాడు. ఇదేం చేస్తుందంటే అప్పుడే గుడ్డులు ముందు తోసుకుంటుందనమాట, అరుస్తుంది. అప్పుడే కరిచేదానికి వచ్చినట్లు అరుస్తుంది. గుడ్డులు మొత్తం తోసుకొని పొదుగేదానికి అయితే కూర్చుంటుంది. ఇంకా మా ఆయన అయితే పొదవ పెట్టి ఇట్లా తిప్పకుండా అయితే కూర్చోబెట్టాడు అనమాట. ఇంకా దాన్ని సరి చేస్తున్నాడు. ఇది గుడ్డులు మొత్తం ఎక్కడో పెట్టేసిందండి. ఇలా పెట్టడం క అంటే ఇది కరెక్ట్గా పెట్టామా రాంగ్గా పెట్టామా మీకు తెలిస్తే మీరు మాకు కామెంట్ చెప్పచ్చు. ఇంకా కొద్దిగా అయితే బియ్యం ఎత్తుకొచ్చి అయితే దాని ముందర పెట్టేసామన్నమాట. గుడ్లు పొదిగేంత వరకు ఇది బయట కూడా ఎక్కడ వెళ్ళేడుగా లేదు తినేదానికి. ఇంకా ఇక్కడికి అయితే తెచ్చేసాము. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి. మరంటి ఇలాంటి వీడియోల కోసం మాకు కామెంట్ చేయండి.